Vijay Sethupathi హీరోగా Puri Jagannadh దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాకు స్లమ్ డాగ్ పేరును ఖరారు చేశారు. నేడు అఫీషియల్ గా టైటిల్ లాంచ్ ఈవెంట్ చెన్నైలో జరగాల్సి ఉంది. విజయ్ రాజకీయ పర్యటనలో రేగిన రద్దీ వల్ల 40 మంది ప్రాణాలు కోల్పోవడంతో దాన్ని వాయిదా వేశారు.
విజయ్ సేతుపతి హీరోగా Puri Jagannadh దర్శకత్వంలో రూపొందుతున్న కొత్త చిత్రానికి స్లమ్ డాగ్ అనే టైటిల్ ఖరారు చేశారు. చెన్నైలో జరగాల్సిన అధికారిక టైటిల్ లాంచ్ ఈవెంట్ వాయిదా పడింది. విజయ్ రాజకీయ పర్యటన సందర్భంగా జరిగిన రద్దీలో 40 మంది ప్రాణాలు కోల్పోవడంతో వాయిదా పడింది. టైటిల్ లీక్ కావడంతో అభిమానులు ఫస్ట్ లుక్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. యాక్షన్ ఎమోషనల్ డ్రామాలో సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తుండగా టబు కీలక పాత్రలో కనిపించనుంది. వీరసింహారెడ్డి ఫేమ్ కన్నడ స్టార్ దునియా విజయ్ విలన్ గా నటిస్తున్నారు. ఈ సినిమా టైటిల్ స్లమ్ డాగ్ గా లాక్ చేశారు Puri Jagannadh. గతంలో వచ్చిన కుబేరాలో బిచ్చగాడు వ్యవస్థను శాసించే మిలియనీర్ గా ఎలా మారాడనే థీమ్ ను కొంతవరకు తలపించిన పోకిరి తరహా mass treatment, business man type ట్విస్టులతో అభిమానులకు కిక్కివ్వడం ఖాయమని చెప్తున్నారు. అయితే కథాపరంగా కుబేరాతో స్లమ్ డాగ్ కు ఎలాంటి పోలిక ఉండదని, విజయ్ సేతుపతిలోని సంపూర్ణ నటుడు ఈ చిత్రం ద్వారా మరోసారి బయటకొస్తాడని తెలుస్తోంది. షూటింగ్ ఇప్పటికే సగానికి పైగా పూర్తయినట్లు తెలుస్తోంది. లైగర్, డబుల్ ఇస్మార్ట్ వంటి వరుస డిజాస్టర్ల తర్వాత Puri Jagannadh కు స్లమ్ డాగ్ తో కంబ్యాక్ అవ్వాలని చూస్తున్నాడు. ఒకప్పుడు టాలీవుడ్ లో బ్లాక్ బస్టర్స్ అందించిన స్థాయి నుంచి వరుస వైఫల్యాలతో వెనకబడిన పరిస్థితి రావడం ఈసారి పూరి అత్యంత కసితో ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే గత ట్రాక్ రికార్డును పట్టించుకోకుండా స్లమ్ డాగ్ కథ వినగానే విజయ్ సేతుపతి అంగీకరించినట్లు చెప్తున్నారు. విడుదల తేదీపై ఇంకా అధికారిక నిర్ణయం తీసుకోలేదు. కానీ తెలుగు, తమిళ మార్కెట్లకు అనుగుణంగా రెండు చోట్ల గ్రాండ్ రిలీజ్ దక్కేలా డేట్ కోసం చూస్తున్నారు. 2025 చివరిలో క్రిస్మస్ సీజన్లో విడుదలయ్యే అవకాశం ఉందని టాక్. స్లమ్ డాగ్ సినిమా కథ, విజయ్ సేతుపతి యాక్టింగ్, Puri Jagannadh దర్శకత్వం కలిసి ఈ చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో ఆకట్టుకునేలా చేస్తాయని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ సినిమా ద్వారా పూరి తన సత్తా చాటి విమర్శకులకు సమాధానం చెప్పాలని చూస్తున్నారు.